హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో simple prasadam recipe చక్కెర పొంగలిని పంచదారతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా easy గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, పదిహేను ఇరవై నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కెర పొంగలి కోసం ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకొని ఒక పదిహేను నిమిషాలైనా నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నానబెట్టకుండా కూడా చేసుకోవచ్చండి. స్టవ్ మీద బాండిలు పెట్టుకుని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పొట్టులేని పెసరపప్పును తీసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పెసరపప్పు కొద్దిగా రంగు మారి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ మీద నుండి తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత రెండుసార్లు వీటిని కూడా నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పెసరపప్పుని నానబెట్టాల్సిన అవసరం లేదండి. కడిగిన వెంటనే నానబెట్టుకున్న బియ్యంలోకి వేసుకొని అందులోనే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడకడానికి ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. బియ్యంలో వేసుకున్న ఎసరుతోనే పెసరపప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది కదా. ఒకసారి ఈ అన్నాన్ని కలిపి ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇరవై వరకు జీడిపప్పు, ఒక పది బాదాంని సన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్షలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లోకి షుగర్ వేసుకోవాలండి. బియ్యము పెసరపప్పు ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో షుగర్ వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు పంచదార, హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని ఈ పంచదారని మీడియం ఫ్లేమ్ మీద కరిగించుకోవాలి. పంచదార ఇలా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఒక్క పొంగు రానివ్వాలండి. ఎటువంటి పాకం రానవలసిన అవసరం లేదు. ఇలా కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నము పెసరపప్పుని వేసుకొని కలుపుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. sweet మరీ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు మరి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. రెండు మూడు నిమిషాలు ఉడికేటప్పటికి షుగర్ సిరప్ని రైస్ అంతా పీల్చుకొని ఇలా కొంచెం గట్టిగా అవుతుందండి. ఇప్పుడు మూత లేకుండా మరొక నిమిషం లైట్గా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా ఒక్క నిమిషం మూత లేకుండా ఉడికించుకోవడం వల్ల ఎక్స్ట్రాగా ఏమైనా వాటర్ ఉంటే అది కూడా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా నెయ్యిని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేయాలి.
పదిహేను నిమిషాలు మూత పెట్టి అలా ఉంచడం వల్ల షుగర్ సిరప్ని రైస్ అంతా పీల్చుకొని పొడి పొడిలాడుతూ టేస్టీగా వస్తుంది. Simple prasadam recipe chakkera pongali ready అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.